పాతికేళ్ల అనామికకి పెళ్ళీడొచ్చింది. కాని అల్లరి చేష్టలు మాత్రం పోలేదు. తన స్నేహితురాళ్లు శిరీష, మాధవీలను తీసుకొని చలపతి ఇంటి వెనక ఉన్న జామ చెట్టు దగ్గరికి చేరుకుంది. ఆ చెట్టుకి కాసిన తాజా జామ పళ్ళని దొంగతనంగా కోసి తినాలని అనామిక ఆ రోజున తీర్మానం చేసుకుంది.
నా మాట విను అనామిక, ఈ అల్లరి దొంగతనాలు మానేద్దాం. ఇప్పుడు మనం ఊర్లో స్కూల్కి వెళ్ళట్లేదు, టౌన్లో కాలేజీకి వెళ్తున్నాం. ఎవరైనా చూస్తే బాగుండదు. వచ్చిన దారిలో వెనక్కి వెళ్ళిపోదాం పదా. ఏదైనా చెయ్యాలని నేనొక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాను, నీకు తెలుసు కదా. సినిమా పంచి డైలాగులు పేల్చించాలి అనామిక. శిరీష చెప్పినట్టు మనం ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నాం. ఈ చిల్లర దొంగతనాలు చేయడం అంత మంచిది కూడా కాదు. ఊర్లో ఎవరైనా గనక చూశారంటే పరువు పోతుంది. జాంపళ్ళు తిన్న తర్వాత ఎక్కడి వరకు పోతుందో తెలుసుకుని తెచ్చుకుందాంలే. ఈ కితకితలే వద్దని చెప్పేది. ముందుగా ఎవరే మొదలుపెట్టింది? పరువు పోతుందంట పరువు. మాధవి, మొన్న మీ మేనత్త ఇంట్లో నుంచి పాలు దొంగతనం చేసినప్పుడు ఎక్కడికి పోయిందే ఈ పరువు? ఆ, నేనేమో జామ పాలు దొంగతనం చేద్దామని చెప్పగానే పరువు గుర్తొచ్చిందా
అని అనామిక అనగానే శిరీష, మాధవి ఏమీ మాట్లాడలేకపోయారు.
శిరీష, చుట్టుపక్కల జాగ్రత్తగా చూస్తూ ఉండు. నేను గోడెక్కి చేతికందిన జామ పళ్ళని కోసి కింద వేస్తూ ఉంటాను. మాధవి, నువ్వవన్నీ తీసి మనం తెచ్చుకున్న సంచిలో పెట్టు. ఒక్క జామ పండు తిన్నా నేను ఒప్పుకోను, సరేనా?
శిరీష, మాధవి సరే అన్నారు. దాంతో అనామిక అతి కష్టం మీద గోడ ఎక్కింది. తన చేతికి అందుతున్న జామ పళ్ళని చకచకా కోసి కింద వేస్తూ ఉంటుంది. మాధవి వాటిని తీసుకుని సంచిలో వేస్తూ ఉంటుంది. శిరీష చుట్టుపక్కల చూస్తుంది.
ఎవరూ రావడం లేదులే అనామిక. రావడం లేదు కదా అని చూడకుండా ఉండకే. నువ్వు రెప్పవేయకుండా చూస్తూనే ఉండు. మన ముగ్గురికి సరిపడా జామ పళ్ళని నేను కోస్తాను
అని అనామిక మరింత చకచకా జామపళ్ళని కోస్తూ ఉండగా పంచకట్టుకున్న రమేష్ ఇంట్లో ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. జామపళ్ళని కోస్తున్న అనామికని రెప్పవేయకుండా అలాగే తన్మయత్వంతో చూస్తూ ఉంటాడు. అతనికి మొదటి చూపులోనే అనామిక నచ్చింది. వావ్, పల్లెటూరి అందం ఇంత అందంగా ఉంటుందని ముందే తెలిస్తే 3 ఏళ్లు వేస్ట్ చేసేవాణ్ణి కాదు కదా, ఛా అని అంటున్న రమేష్ని చూసింది అనామిక. పంచకట్టులో హీరోలా నిలబడిన రమేష్ కూడా మొదటి చూపులోనే అనామికకి నచ్చేశాడు. రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది అనామిక. హలో మిస్. అనామిక తేరుకొని రమేష్ వైపు చూసింది. అంతే, కంగారు పడుతూ
శిరీష, మాధవి, ఇతనెవరో మనల్ని చూసేశాడు. పరుగో పరుగు
అని అనామిక చెప్పి శిరీష, మాధవి అక్కడి నుంచి పరుగు మొదలుపెట్టారు. హలో అమ్మాయి, నేనేమన్ను, మీకు కావాల్సిన జాంపళ్ళు కోసుకోండి, కావాలంటే ఇంట్లోకొచ్చే కోసుకోండి, నేను నిజంగానే ఏమన్ను, ఇంట్లోకొచ్చి కోసుకోండి అని అరుస్తూ ఉంటాడు. కానీ అప్పటికే అనామిక, శిరీష, మాధవి ముగ్గురు ఒక చెట్టు దగ్గర కూర్చొని కోసిన జామపళ్ళని పంచుకుంటూ ఉంటారు.
ఇక నుంచి ఎవరి దారి వాళ్ళది
అని చెప్పగానే ముగ్గురు అక్కడి నుంచి మూడు వేరువేరు దారుల్లో వెళ్ళిపోతారు. చలపతికి రమేష్ తను చూసిన అమ్మాయి గురించి చెప్తాడు. ఆ అమ్మాయి పేరు అనామిక అని చెప్పావు కదా? అవును మామయ్య. అనామిక రైతు కూలి రాజయ్య కూతురు, చుక్కలాంటి అమ్మాయి. అయితే నేను చక్కనైన అబ్బాయిని. సరే సరే మేనల్లుడు, 2 రోజులు దీపావళి వస్తుంది, ఆ పండగయ్యాక మనం వెళ్ళి మాట్లాడదాంలే అని చెప్పటంతో రమేష్ సంతోషపడ్డాడు. 2 రోజులు గడిచాయి. మూడో రోజున దీపావళి పండుగ. అనామిక తల్లి సుజాత ఇంటికి తోరణాలు కట్టింది. ఇంటి ముందు చక్కని ముగ్గు వేసింది. అనామిక, సుజాత, రాజయ్య కొత్త బట్టలు వేసుకుని ఆ ఇంట్లో ఒక మూల లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని పళ్ళు, ప్రసాదాలు, నైవేద్యాలు పెట్టి పూజించటం మొదలుపెట్టారు. అరగంట తరువాత పూజ పూర్తయింది.
లక్ష్మీదేవి పూజ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రసాదాలు తినాలి
అని సుజాత అందరికీ ప్రసాదాలు పెట్టింది. రాత్రికి సుజాత ఇంటి ముందు చక్కని ముగ్గు వేసి మట్టి దీపాలు పెట్టింది. అనామిక ఇంటికి కొంచెం దూరంలో పేలుతున్న రంగురంగుల బాంబులు కనిపిస్తాయి. వాటిని చూస్తున్న అనామికకి ఎంతో సంతోషం వేసింది. తనకి కూడా అలా బాణాసంచా కాల్చాలని తల్లి సుజాతని డబ్బులడిగింది.
మన దీపమే పటాకా తల్లి. దీపం వెలిగితే మన చీకట్లు పోతాయి. పటాకాలు వెలిగితే కాసేపు వెలుగుతాయి. కాని దీపం వెలిగితేనే మన హృదయం వెలుగుతుంది. అమ్మా, దీపావళి అంటే ఏమిటి?
సుజాత చిరునవ్వుతో సమాధానమిచ్చింది.
దీపావళి అంటే మనలోని చీకటిని వెలిగించే పండగమ్మా. మనం పేదాళ్ళం కాబట్టి మన చీకటిని తొలగించడానికి దీపం మాత్రమే ఉంది. కాని దానిని మనం ప్రేమతో వెలిగిస్తే అది 100 పటాకాల వెలుగవుతుంది
అని తల్లి చెప్పిన మాట విని అనామిక బాణాసంచా కాల్చను అని చెప్పింది. బయట నిలబడి ఆకాశంలో వెలుగుతున్న రంగురంగుల బాంబులు వెలుగులని చూసి మురిసిపోతూ ఉంటుంది. అలా ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజున రమేష్ తన మేనమామ చలపతి తల్లిదండ్రులు శారదాప్రసాదులను తీసుకుని రాజయ్య ఇంటికొచ్చాడు. రమేష్ అనామికలకి పెళ్లిచూపులు జరుగుతాయి. ఒకరిని ఒకరు నచ్చుకుంటారు. అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఓ మంచి రోజున అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. కొత్త కోడలిగా అనామిక శారద ఇంట్లో అడుగుపెట్టింది. అన్ని పనుల్లో శారదకి సహాయంగా ఉంటుంది. కుక్ చేస్తూ,
ఇట్టా చూడు కోళ్ళ, నా దగ్గర నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకేం కావాలన్నా నన్ను నిర్మోహమాటంగా అడుగు. నేను అత్తను కాదు, అమ్మను అనుకో. సరే అత్తయ్య.
అలా అత్తాకోడళ్ళు కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటారు. అది చూసి రమేషు ప్రసాదు తమ పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఏడాది గడిచింది. దసరా వచ్చింది. దసరా గురించి మాట్లాడుకుంటూ ఉండగానే దీపావళి పండుగ కూడా రానే వచ్చింది. అప్పుడు అనామిక ఆనందంగా,
అత్తయ్య, మరో 2 రోజుల్లో దీపావళి వస్తుంది. అవును కోళ్ళ, దసరా పండగని రకరకాల పూలతో మరుపురాని విధంగా ఘనంగా జరుపుకున్నాం.
అవునత్తయ్య, ఈ దీపావళి పండుగని కూడా చాలా ఘనంగా ఎప్పటికీ నాకు గుర్తుండిపోయేలా జరుపుకుందాం. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టుగానే చాలా ఘనంగా జరుపుకుందాం కోళ్ళ. మరి బాంబులు ఎప్పుడు కొందాం అత్తయ్య? సారీ కొత్త కోళ్ళ, బాంబులంటే నాకు ఎలర్జీ. మనింట్లో బాణసంచా నిషేధం
అని శారద చెప్పగానే
అయితే బాణసంచా కాల్చేది ఉండదా అత్తయ్య? ఉండదు కోళ్ళ. దీపావళి అంటే పటాకుల శబ్దం కాదు, బట్టల ప్రదర్శన కాదు. అది మన మనసులోని చీకటిని వెలిగించడం, పక్కాళ్ళకి కాంతిని పంచడం. చెప్పింది చాలత్తయ్య. పుట్టింటి దగ్గర బాణసంచ కాల్చనివ్వలేదు, ఇప్పుడు కూడా మెట్టినింటి దగ్గర కూడా కాల్చనివ్వట్లేదు. ఇంకెప్పుడు అత్తయ్య నేను నాకు ఇష్టమైన బాంబులను కాల్చేది?
అనామికాకి మాత్రం బాంబులు కాల్చాలనే కోరిక మాత్రం పోలేదు. ఎలాగైనా బాంబులు కాల్చాలనుకుంది. డబ్బులు అడిగితే అత్తగారు ఎలాగూ ఇవ్వదని అనామిక ఓ ప్లానేసుకుంది. దీపావళి రోజున అత్తగారు శారద వెండి దీపం కుందుల్ని అనామికాకిచ్చి
కోళ్ళ, ఈ దీపం కుందుల్ని బాగా కడుగు. ఈరోజు దీపావళి కదా, లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పిండి వంటలు చేసుకుందాం
అని అత్తగారు శారద చెప్తుంటే కొత్త కోడలి చూపు వెండి దీపం కుందుల మీద పడింది. వాటిని అమ్మేసి ఆ డబ్బులతో తనకిష్టమైన బాంబులు కొనుక్కోవాలనుకుంది. ఇంటిని అందంగా అలంకరించారు. లక్ష్మీదేవి పూజ ముందు కూర్చున్నారు.
కోళ్ళ, దీపపు కుందులు తీసుకురా ఎల్లు. అది అత్తయ్య, నేను దీపపు కుందులని.
అని అనామిక చెప్తుంటే శారదకి అనుమానం వచ్చింది. కోపంగా
నీ అమ్మ కడుపు మాడ, నీ దీపావళి బాంబుల కోసం వెండి దీపపు కుందులు అమ్మేశావా ఏంటి? ఎంత పని చేసావే కోళ్ళ. అత్తయ్య, నేను బాంబులను కొనుక్కున్న మాట నిజమే, కానీ ఆ డబ్బులు.
అని అనామిక చెప్తుంటే, ఒక్క నిమిషం శారద, నువ్వు కోడల్నేం అనబాకు. తన పక్కన ఉన్న వెండి దీపం కుందుల్నిచ్చాడు. శారద వాటిని చూసి సంతోషపడింది.
ఇయ్యి వంశపారపర్యంగా వస్తున్న దీపపు కుందులు కోళ్ళ. మా అత్తగారికి వాళ్ళ అత్తగారు ఇచ్చారు, నాకేమో మా అత్తగారు ఇచ్చారు. నేను నీకు ఇయ్యాలిగా, వీటిని కాపాడే బాధ్యత మన మీద ఉంటది. అలాగే అత్తయ్య, కోడలుగా నేను ఈ ఇంటి గౌరవాన్ని కాపాడతాను. కోళ్ళ, నీకు బాంబులు కొనడానికి డబ్బులు ఎక్కడవి? పోపుల డబ్బాలన్నీ చూశాను, డబ్బులు ఎక్కడా దొరకలేదు. అప్పుడే నాకు మా ఆయన ప్యాంట్ జేబు కనిపించింది
అని చెప్తూ అనామిక సిగ్గుపడింది.
సర్లే కోళ్ళ, ఇప్పుడు మన లక్ష్మీదేవి పూజ చేసుకుందాం. అలాగే అత్తయ్య.
అని అనామిక సంతోషపడింది. ఇక అందరూ కూర్చొని లక్ష్మీదేవి పూజ చేశారు. అలా సమయం గడిచింది. రాత్రి 7 దాటింది. కొత్త చీరల్లో అత్తాకోడళ్లు మెరిసిపోతూ ఇల్లంతా బయట మట్టెదీపాలు వెలిగించారు. ఆ తర్వాత కొత్త కోడలు అనామిక బాంబులు కాల్చటం మొదలుపెట్టింది. అలా కొత్త కోడలి దీపావళి పండుగ ఎంతో వైభవంగా జరిగింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.